2 గంటల రాత్రి బండి ఆగితే ఫ్రెండ్ గాడికి ఫోన్ చేస్తే వస్తానమ్మా అంటావు.
ఆ!
పోరేది వస్తుందా, మా అమ్మమ్మ కొడుతుంది, మా నాన్న ఉన్నాడు అని
కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒక్కడే.
అంట.
అంటే మనీ ఉంటేనే నీతో ఉంటానన్నదా?
ఎందుకు చెప్పు లవ్ స్టోరీ? డబ్బు ఖర్చు బొక్క బిల్లు అంతా వేస్ట్. అయిన వరకే సిన్సియర్ ఉంటారు, లోపల మొత్తం బ్లాక్ టికెట్ ఉంటుంది.
ఉండా? ఓన్లీ కళ్ళతో చూస్తే నీకు పడిపోద్దా అమ్మాయి?
పడదా? కాలడ్డు పెట్టాలనా?
ఇప్పట్లో ఎవరు ఏం కోసం నేను లవ్ చేయను
అందుకే నీకు లవర్ ఎవరు లేడు మరి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
అనుకుంటావా?
ఏ ఆ పెళ్ళి గిల్లి వేస్ట్ ముచ్చడా, ఇక్కడ చితగొట్టుడు
అంటే సిన్సియరా లవ్?
సిన్సియర్.
ఆమె సిన్సియర్ చేస్తుందా?
ఆమె సిన్సియర్. చిన్న మనీ విషయంలో ప్రాబ్లం.
వచ్చింది. మనీ విషయం.
మనీ విషయం, జాబ్ విషయంలో.
అంట.
అంటే మనీ ఉంటేనే నీతో ఉంటానన్నదా? అంటే మనీ ఉంటేనే నీతో ఉంటానన్నదా?
నీకేమన్నా?
నీకేమైనా ఉన్నాయా?
నాకు ఇట్లాంటి పుట్టినాయి చచ్చిపోయినాయి బతికినాయి లేవు.
లవ్ స్టోరీసే వద్దా?
ఎందుకు చెప్పు లవ్ స్టోరీ? డబ్బు ఖర్చు బొక్క బిల్లు అంతా వేస్ట్. ఎందుకు చెప్పు లవ్ స్టోరీ? డబ్బు ఖర్చు బొక్క బిల్లు అంతా వేస్ట్ ముచ్చట.
అంటే లవ్ అంటే ఇప్పుడు కొంతమంది సిన్సియర్గా ఉంటారు కదా, లవ్ డబ్బు కోసమే కాకుండా.
పైన వరకే సిన్సియర్ ఉంటారు, లోపల మొత్తం బ్లాక్ టికెట్ ఉంటుంది. పైన వరకే సిన్సియర్ ఉంటారు, లోపల మొత్తం బ్లాక్ టికెట్ ఉంటుంది. వాళ్ళు
అసలు అసలు లవ్వే వద్దా మీకు?
మీకు తెలుసా లవ్ స్టోరీ?
తెలుసు కొంచెం.
మాకు తెలియదు, కొంచెం తెలుసుకోవాలి మేము.
మినిమం డిగ్రీ చదవాలా? మినిమం డిగ్రీ చదవాలా? సరే, ఇప్పుడు ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తే అమ్మాయిని ఎలా చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా?
ఏ నాకు డబ్బులు ఉన్నాయి, మంచి మనసు ఉంది.
పెళ్లి చేసుకుంటావా?
ఏ ఆ పెళ్ళి గిల్లి వేస్ట్ ముచ్చట.
మరి
అదే అనగా పైసలు ఉంటే బండి వస్తుంది, అన్ని వస్తుంది, వాళ్ళ అమ్మమ్మ కూడా వస్తుంది, వాళ్ళ అమ్మమ్మ కూడా వస్తుంది.
అమ్మాయి కూడా వస్తుంది, అమ్మాయి కూడా వస్తుంది. ఒక అమ్మాయిని ఫ్లర్ట్ చేయాలంటే ఎలా చేస్తావు?
కళ్ళతో చూసి చంపేయాలి, కళ్ళతో చూసి చంపేయాలి.
ఓన్లీ కళ్ళతో చూస్తే నీకు పడిపోద్ది అమ్మాయి.
పడదా? కాలడ్డు పెట్టాలనా?
ఇప్పట్లో ఎవరు ఏం
సరే ఒక 2000 ఇరాదు మరి.
ఆ!
లవర్ లేడేమో.
డబ్బుల కోసం లవ్ చేస్తావా?
మీ లవర్కి డబ్బులు అడిగితే ఇయ్యవా? కేక్ కోయడానికి డబ్బులు ఇవ్వా? బట్టలు కొనడానికి డబ్బులు ఇవ్వా?
అసలు నేను ఇయ్యను డబ్బుల కోసం. నేను లవ్ చేయను, కోసం నేను లవ్ చేయను.
అందుకే నీకు లవర్ ఎవరు లేడు మరి, అందుకే నీకు లవర్ ఎవరు లేడు మరి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఓన్లీ డబ్బులు ఉంటే లవ్ చేస్తావా?
మరి లేకపోతే చేయరా?
నీ బొందరా, నీ బొంద.
అది చెయ్యరు.
డబ్బు ఉంటే నాకు అర్జెంట్ పైసలు కావాలి ఇయ్యవా, ఎందుకంటే సినిమా పోతా, సరే తీసుకోరా అని ఇట్లా నువ్వు ఇస్తావా?
ఇయ్యవు.
నేను ఇయ్యను.
2 గంటల రాత్రి బండి ఆగితే ఫ్రెండ్ గాడికి ఫోన్ చేస్తే వస్తానమ్మా అంటూ. పోరేది వస్తుందా, మా అమ్మమ్మ కొడుతుంది, మా నాన్న ఉన్నాడు అని. 2 గంటల రాత్రి బండి ఆగితే ఫ్రెండ్ గాడికి ఫోన్ చేస్తే వస్తానమ్మా అంటూ. పోరేది వస్తుందా, మా అమ్మమ్మ కొడుతుంది, మా నాన్న ఉన్నాడు అని.
కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒక్కడే.
ఫ్రెండ్షిప్ గురించి.
ఏ దోస్తానం అంటే మనం మస్తు.
మీ ఫ్రెండేనా?
దోస్తానం మస్తు.
ఎప్పటి నుంచి?
చిన్నప్పుడు చెడ్డి దోస్తానం.
చెడ్డి.
నాకు ఒక డౌట్ వచ్చింది, నువ్వు ఎత్తవా? నీ ఇప్తా.
ఓకే.
మొగలకే బట్టబుర్ర వస్తుంది, ఆడవాళ్ళకి ఎందుకు రాదు బట్టబుర్ర? మీకు మధ్యలో
అంటే మీరు అమ్మాయిలు ఎలా పడేయాలని ఆలోచిస్తారు కదా, ఆలోచనలకి కొంచెం జుట్టు
కాదు. నేను చెప్పాలన్నా, ఆడవాళ్ళు పెట్టే టార్చర్ వల్లనే మొగలకి బట్టబుర్ర వస్తుంది. ఆడవాళ్ళు పెట్టే టార్చర్ వల్లనే మొగలకి బట్టబుర్ర.
వినోద్ కుమార్ గారు, నేను ఒక క్వశ్చన్ చెప్తారా?
చెప్పు.
ఏ క్వశ్చన్స్ అయినా.
ఏ క్వశ్చన్స్ అయినా.
కొందరికి చిన్నగా ఉంటుంది, కొందరికి పెద్దగా ఉంటుంది. మైండ్లో ఒకటి వచ్చింది, అది చెప్పండి.
అది చెప్పేది కాదనుకుంటుంది, అది చెప్పేది కాదనుకుంటుంది. మినిమం కింది స్థాయిలోకి అర్థం కాదు, పై స్థాయిలో వాళ్ళకి అర్థం.
మినిమం డిగ్రీ చదవాలా?
చదవాలి.
మాలాంటి వాళ్ళకి అర్థం కాదు.
ఇలాంటి వాళ్ళకి అర్థం కావాలంటే కొంచెం మైండ్ పెద్దగా ఉండాలి.
అంటే మా మైండ్ చిన్నదా?
మీకు ఎట్లాగో పెద్ద ఉంటే అందరు తెలుసు, మీకు ఎట్లాగో పెద్ద ఉంటే అందరు తెలుసు.
ఏంటది?
పోతే వేరే ఉంటుంది.
ఏంటది?
మనసు కదా.
మనసేనా? ఇంకేమన్నా?
ఇక నీకు వచ్చిన మైండ్ సెట్ లో వేరే ఉంటుంది.
పొడుగ్గా ఉంటుంది, నోట్లో పెట్టుకోగానే పెద్దగా అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా?
అటుకాయ కావచ్చు, అటుకాయ కావచ్చు.
పెద్దగా అవుతుంది నోట్లో పెట్టుకోగానే, తింటారు కదా.
అరే ఇంత లావు ఉంటది కదా, నోట్లో బోదు కదా. ఇంత లావు ఉంటది కదా, నోట్లో బోదు కదా.
ఓకే, భార్య భర్త మాత్రమే చేసే పని ఏంటి?
చీకట్లో చితక్కొట్టుడు, చీకట్లో చితక్కొట్టుడు.